నమస్తే మిత్రోం. ఓ ల్యాబ్ నుంచి ఒక వైరస్ పొరపాటున బయటకు రావడం వల్ల కోట్లాది ప్రాణాలు బలి కావాల్సి వచ్చింది. ఎప్పుడు ఎటు నుంచి ఏ ప్రమాదం తరుముకొస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. దాదాపు వంద ప్రాణాంతకమైన వైరస్ నమూనాలు చోరీకి గురైనట్లు తెలిపారు. చోరీకి గురైన వైరస్ శాంపిల్స్లో హాంటా వైరస్ చాలా ప్రమాదకరమైనది. ఇలాంటి మరో ప్రాణాంతక వ్యాధి మళ్ళీ మళ్ళీ రాకూడదని యావత్ ప్రపంచం ఎన్నో దేవుళ్లకు మొక్కింది. ఓ ల్యాబ్ నుంచి ఒక వైరస్ పొరపాటున బయటకు రావడం వల్ల కోట్లాది ప్రాణాలు బలి కావాల్సి వచ్చింది. మరి వందల వైరస్లు ల్యాబ్ నుంచి బయటకొస్తే అదే జరిగింది ఆస్ట్రేలియాలో. ఇది జరిగి ఏడాదిన్నర పూర్తవుతున్నా వాటి జాడ ఇంతవరకు బయటపడలేదు. ఎప్పుడు ఎటు నుంచి ఏ ప్రమాదం తరుముకొస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే ముందుగా ఈ వీడియోని Like చేయండి, మన adrishya vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరోనా వైరస్ ప్రళయతాండవం ఇంకా కళ్ళ ముందే మెదులుతోంది. చైనాలోని ఓ ల్యాబ్ నుంచి ఈ వైరస్ బయటకు రావడం వల్లనే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్లు ఇప్పటికే పలు అధ్యయనాలు వెల్లడించాయి కూడా. ఇలాంటి మరో ప్రాణాంతక వ్యాధి మళ్ళీ మళ్ళీ రాకూడదని యావత్ ప్రపంచం ఎన్నో దేవుళ్లకు మొక్కింది. ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్న జనాలకు మరో షాకింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది. అదేంటంటే తాజాగా మరో ల్యాబ్ నుంచి ఏకంగా వంద ప్రాణాంతక వైరస్లను గుర్తు తెలియని వ్యక్తులు తస్కరించారు. ఈ మేరకు ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లో అధికారులు వెల్లడించారు. అక్కడి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ల్యాబ్ నుంచి హెండ్రా వైరస్తో సహా దాదాపు వంద ప్రాణాంతకమైన వైరస్ నమూనాలు చోరీకి గురైనట్లు తెలిపారు. ఈ బయోసెక్యూరిటీ ఉల్లంఘనపై అధికారులు దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో వైరాలజీ ల్యాబొరేటరీలో జరిగిన ఈ సంఘటన సేఫ్టీ ప్రోటోకాల్స్లో అతిపెద్ద లోపంగా అభివర్ణించింది. క్వీన్స్లాండ్ హెల్త్ నివేదికల ప్రకారం Hendra virus, Lyssa virus, hanta virus కలిగిన నమూనాలను నిల్వ చేసే ఫ్రీజర్ విచ్ఛిన్నమైనట్లు గుర్తించారు. అందులో ఉన్న దాదాపు వంద శాంపిల్స్ కనిపించకుండా పోయినట్లు వెల్లడించింది. ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ మీడియా సమావేశంలో ఆరోగ్య మంత్రి టిమ్ నికోల్స్ ఈ విషయాన్ని తెలిపారు. ఇది ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో జరిగిందని చెప్పారు. అయితే వీటిని చోరీ చేశారా, పూర్తిగా నాశనం చేశారా అన్నటువంటి దానిపై ల్యాబ్ స్పష్టత ఇవ్వలేదు. ఈ శాంపిల్స్ కనబడకుండా పోయిన ల్యాబ్లో వివిధ వ్యాధికారక రోగ నిర్ధారణ, పరిశోధన, నిఘాలకు సంబంధించిన వాటిపై రీసెర్చ్ జరుగుతుందని మంత్రి టిమ్ నికోల్స్ పేర్కొన్నారు. ఇక్కడి ల్యాబ్ నుంచి వైరస్ శాంపిల్స్ చోరీకి గురైనప్పటికీ వాటి వల్ల సమాజానికి ఎటువంటి ముప్పు లేదని chief health officer doctor John Gerrard తెలిపారు. కనబడకుండా పోయిన వైరస్ శాంపిల్స్ మనుగడకు అతి తక్కువ ఉష్ణోగ్రతలు అవసరం. అలాంటి వాతావరణం లేకుంటే అవి చాలా వేగంగా క్షీణిస్తాయి. పైగా గత ఐదేళ్లుగా క్వీన్స్లాండ్లో హెండ్రా, లైసా వైరస్ కేసులు ఒక్కటి నమోదు కాలేదు. ఆస్ట్రేలియా ప్రజలకు హ్యాంటా వైరస్ ఇన్ఫెక్షన్లు సోకిన దాఖలాలు కూడా లేవని డాక్టర్ గెరార్డ్ తెలియజేశారు. అయినప్పటికీ మరికొందరు నిపుణులు మాత్రం ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. చోరీకి గురైన వైరస్ శాంపిల్స్లో హ్యాంటా వైరస్ చాలా ప్రమాదకరమైనది. ఇది Covid నైన్టీన్ కంటే ఎక్కువ మరణాలకు దారితీస్తుంది. మిగిలిన ట్యూబ్లలో లైసా వైరస్ రెండు వందల ఇరవై మూడు నమూనాలు ఉన్నాయి. ఇది కూడా అధిక మరణాలు రేటు కలిగించే రాబిస్ను పోలి ఉండే ఒక వైరస్. అలాగే హ్యాంటా వైరస్ పల్మనరీ సిండ్రోమ్కి కారణమవుతుందని తెలిపారు. ఇది సుమారుగా ముప్పై ఎనిమిది శాతం మరణాల రేటును కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెండ్రా వైరస్ జంతువుల నుంచి మానవులకు ప్రసారం చేయగల జునోటిక్ వైరస్ మాదిరి పనిచేస్తుంది. రాబిస్తో కూడిన లైసా వైరస్కు చికిత్స చేయకుండా వదిలేస్తే ప్రాణాంతకం కావచ్చు. అలాగే U S Centers for Disease Control and Prevention ప్రకారం హ్యాంటా వైరస్ తీవ్రమైన అనారోగ్యం, మరణానికి కూడా దారితీస్తుందని చెబుతున్నారు. ప్రస్తుతం ఆ శాంపిల్స్ ఎలా మిస్ అయ్యాయి, ఇంతకాలం ఎందుకు కనిపించకుండా పోయాయనే కోణంలో మాత్రమే విచారణ జరుగుతోంది. అసలు సమస్యను పరిష్కరించామని ఆ దేశ ఆరోగ్య మంత్రి చెప్తున్నా వీటి వల్ల ఎట్నుంచైనా ప్రమాదం దాడి చేసే అవకాశం లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు.
ఓ ల్యాబ్ నుంచి ఒక వైరస్ పొరపాటున బయటకు రావడం వల్ల కోట్లాది ప్రాణాలు బలి కావాల్సి వచ్చింది. ఎప్పుడు ఎటు నుంచి ఏ ప్రమాదం తరుముకొస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. దాదాపు వంద ప్రాణాంతకమైన వైరస్ నమూనాలు చోరీకి గురైనట్లు తెలిపారు. చోరీకి గురైన వైరస్ శాంపిల్స్లో హాంటా వైరస్ చాలా ప్రమాదకరమైనది. ఇలాంటి మరో ప్రాణాంతక వ్యాధి మళ్ళీ మళ్ళీ రాకూడదని యావత్ ప్రపంచం ఎన్నో దేవుళ్లకు మొక్కింది.
ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి, adrishyavani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.